Sapta Samudralu Daati episode six exam mate. అర్జున్కి ప్రపోజ్ చేసిన అమ్మాయిని అతను రిజెక్ట్ చేయడం చూసిన అను అర్జున్ విషయంలో నన్ను ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పింది. ఆ రోజు సాయంత్రం వరకు అను వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయి నెక్స్ట్ వీక్లో ఉన్న ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యాను నేను. ఆ తర్వాత వారం రోజులు మిగతా విషయాలన్నీ వదిలేసి చదువు మీదే ధ్యాస పెట్టాను. అలా అని అర్జున్ని వదిలేయలేకపోయాను. అందుకే ఖాళీ దొరికిన ప్రతిసారి అర్జున్ కోసం వెళ్ళేదాన్ని. నా పరిస్థితి అర్థం చేసుకున్న అను కూడా నాకు తోడుగా వచ్చేది. ఆ రోజు జరిగిన గొడవకి బాగా భయపడిపోయిందను. అందుకే ఎక్కడికి నన్ను ఒంటరిగా వెళ్ళనిచ్చేది కాదు. అలా వారం రోజులు కాస్త భారంగా చాలా కొత్తగా గడిచిపోయాయి. ఎగ్జామ్స్ రోజు వచ్చింది. మాది అటానమస్ కాలేజ్ అయ్యేసరికి ఎగ్జామ్స్ కూడా మా కాలేజ్లోనే పెట్టాలి అని డిసైడ్ అయ్యారు ఆ సెమ్కి. అప్పటి వరకు మాకు తెలియని విషయం ఏంటి అంటే మాతో పాటు ఎంటెక్ వాళ్ళకు కూడా సేమ్ డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి అని. ఎవరి ఎగ్జామ్ హాల్ వాళ్ళు చూసుకొని వెళ్ళి మా సీట్లో కూర్చున్నా. అందరికీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల రెండు క్యాంపస్లు కలిపేశారు. అలా అటు తిరిగి ఇటు తిరిగి నా నెంబర్ అర్జున్ వాళ్ళ క్యాంపస్లో పడింది. ఆ క్యాంపస్లో అడుగు పెట్టినప్పుడు మొదలైంది నా గుండె దడ. నాకే తెలియకుండా అర్జున్ కోసం వెతికేస్తున్నాయి నా కళ్ళు. పాపం అనుకి మా క్యాంపస్నే పడ్డం వల్ల నా తిక్క చేష్టలు దానికి తెలీదు. పేపర్ మరో పది నిమిషాలు ఇస్తారు అనగా నేను కూర్చున్న బెంచ్ చిన్నగా కదిలింది. ఆ సౌండ్స్కి తల తిప్పి చూశాను. ఎదురుగా అర్జున్. అక్కడే అతన్ని చూడగానే నా కళ్ళు నోరు అలా గాలి కుదిలేశాను నేను. అర్జున్ మాత్రం తనకి వీలుగా బెంచ్ సెట్ చేసుకుని కూర్చున్నాడు. కనీసం తల కూడా పక్కకు తిప్పడం లేదు. మరోపక్క నేనెంత వద్దు అనుకున్నా నా తల చూపు ఆటోమేటిక్గా అర్జున్ వైపు తిరిగిపోతున్నాయి. కాసేపటికి పేపర్స్ ఇచ్చారు. పేపర్ తీసుకుంటూ ఓరగా అర్జున్ని చూశాను. అబ్బే, పేపర్లు తప్ప కళ్ళు మరోవైపు తిరిగితేనే కదా. అర్జున్ బానే ఉన్నాడు కానీ నాకే ఎగ్జామ్ మీద అస్సలు దృష్టి వెళ్ళడం లేదు. వెంటనే అను గుర్తొచ్చింది. ఇన్ని రోజులు నేను పడ్డ కష్టం గుర్తొస్తుంది. ఇక లాభం లేదు అనుకుని చాలా స్థిరంగా కూర్చుని ఎగ్జామ్ రాయడం మొదలుపెట్టా. ఆ మధ్యలో ఎన్నిసార్లు అర్జున్ని చూశానో నాకే తెలీదు. సరిగ్గా గంటన్నర అయ్యేసరికి మళ్ళీ నా బెంచ్ కదిలింది. ఈసారి అర్జున్ తన పేపర్స్ ఫోల్డ్ చేస్తూ కనిపించాడు. అది చూసి కళ్ళు తేలేశాను నేను. అప్పుడే ఎగ్జామ్ అయిపోయిందా? లేదంటే బద్ధకం వేసి రాయలేక వెళ్ళిపోతున్నాడా? నాకు అస్సలు అర్థం కాలేదు. మరో పది నిమిషాలకి పేపర్ చెక్ చేసుకుని సబ్మిట్ చేసేసి వెళ్ళిపోయాడు అర్జున్. ఓరి నాయనో, టాపర్ అని తెలుసు కానీ మరీ క్వశ్చన్ పేపర్ చదివే టైంలో ఆన్సర్ రాసేస్తాడు అని అనుకోలేదు నేను. అర్జున్ వెళ్ళిన కాసేపటికి తేరుకొని పిచ్చి చూపులు పక్కన పెట్టి శ్రద్ధగా రాసి అరగంట ముందే ఇచ్చేసి వేగంగా బయటకు వచ్చేసాను. క్యాంటీన్లో ఉంటాను అని అనుకి ముందే చెప్పడం వల్ల అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. అప్పటికే అర్జున్ అక్కడున్నాడు అనుకోండి, కానీ ఈసారి అతని చూపులు ఎక్కడో లేవు. వచ్చిపోయే వాళ్ళని గమనిస్తున్నాడు. అలాంటి టైంలో బాబుగారికి సైట్ కొడితే అడ్డంగా దొరికిపోతాను కదా, అందుకే గప్ చుప్గా కూర్చున్నాను. మరో అరగంట వరకు ఇద్దరమే కూర్చున్నాం అక్కడ.
అయినా అతను కనీసం నన్ను కదపలేదు. నన్ను చూశాడో లేదో కూడా డౌటే. ఎగ్జామ్ అయిన కాసేపటికి అక్కడికి వచ్చింది అను. అప్పటికి ఆ క్యాంటీన్లో నేను అర్జున్ మాత్రమే ఉండడం చూసి నా వైపు అనుమానంగా చూసింది. వెంటనే నాకేం తెలీదు అన్నట్టుగా తలూపాను. అనుమానంగా చూసి పార్కింగ్ ఏరియాకి నడిచింది అను. వెనకే కుక్క పిల్లలా వెళ్ళిపోయాను నేను. అను అను you know Arjun నా పక్కనే కూర్చున్నాడు తెలుసా అని బైక్ స్టార్ట్ చేస్తున్న దాని చెవిలో ఆనందంగా చెప్పాను. నేను వచ్చేసరికి ఇద్దరు దూరంగానే ఉన్నారు కదారు అనంది తింగర్తి. నీ బొందే, ఎగ్జామ్ హాల్లో మొత్తం నా పక్కనే కూర్చున్నాడు అని ఎక్సైట్ అయ్యాను. సగం పేపర్ వేరే ప్లేస్లో రాస్తే ఒప్పుకోరు గారు, అందుకే మొత్తం నీ పక్కనే కూర్చుని రాసుంటాడు అని వెటకారంగా అంది అను. దాని వెటకారానికి ఒళ్ళు మండింది నాకు. నేను సైలెంట్ అయ్యేసరికి దానికి మ్యాటర్ అర్థమైంది. సరదా కన్నాను కానీ ఏడవకు అని అంది అను. కాసేపు కూడా ఆనందంగా ఉండనివ్వవాను అనంటూ మూతి ముడుచుకున్నాను. పక్కన కూర్చుంటేనే అంత ఆనందం అయితే కష్టమే, కానీ నీతో ఏమైనా మాట్లాడా అని అడిగింది అను. మాట్లాడడం సంగతి పక్కన పెట్టు, కనీసం నా వైపు కూడా చూడలేదు. అరే పక్కన ఎవరు కూర్చున్నారు అనే క్యూరియాసిటీ కొంచెం కూడా లేదంటాను అర్జున్కి అని బేలగా అడిగాను నేను. అదే అర్జున్ అంటే, వాడు మాత్రం వాడి పని వాడు చేసుకుంటూ బానే ఉన్నాడు, నువ్వు మాత్రం నీ చదువు పక్కన పెట్టి పెత్తనాలు చేస్తున్నావు అని అంది అను. సరే తల్లి వదిలే, ఇంకా నా పనేదో నేనే చూసుకుంటాలే అని చెప్పేసి ఇల్లు రావడంతో లోపలికి వెళ్ళిపోయాను. అలా మరో పది రోజులు కాలం ఎగ్జామ్స్ హడావిడిలో గడిచిపోయింది. ఆ పది రోజుల్లో నిజంగా అర్జున్ నా వైపు ఒక్కసారి కూడా చూడలేదు. అది కావాలి అనో అతని స్వభావమే అదో మొదట్లో తెలియలేదు నాకు. అనుకి చెప్పలేదు కానీ చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ తర్వాత తర్వాత అర్థమైంది అర్జునే అంతా అని. నన్నే కాదు, ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాక ఎవ్వరినీ చూడ్డు అను అన్నట్టు తన పని తను చేసుకుని వెళ్ళిపోతాడు. ఏంటో ఎంతోమంది అబ్బాయిలను చూశాను కానీ అర్జున్ చాలా డిఫరెంట్. తెలుసుకునే కొద్దీ మరింత కొత్తగా అనిపిస్తాడు అర్జున్. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇంతమంది అబ్బాయిలుండగా అందర్నీ వదిలేసి అర్జున్నే ఎందుకు ప్రేమించాను అని. లాస్ట్ డే కూడా ఎప్పట్లా ఎగ్జామ్ అవగానే క్యాంటీన్ దగ్గరకు వెళ్ళాను. కానీ అప్పటికే అక్కడ అర్జున్తో పాటు ఎవరో ఉన్నారు. దగ్గరకు వెళ్ళాక కనిపించింది ఎవరో కాదు, బీచ్ పాప అని. అర్జున్ నో అని అంత ఖచ్చితంగా చెప్పేశా కూడా ఎలా వచ్చిందో అర్థం కాలేదు నాకు. వాళ్ళని పట్టించుకోనట్టే వెళ్ళి మరో టేబుల్ దగ్గర కూర్చున్నాను. వాళ్ళ మాటలు చిన్నగా వినిపిస్తున్నాయి. నా మాట విని నన్ను పెళ్లి చేసుకో అర్జున్, నిన్ను చాలా బాగా చూసుకుంటాను అనందా అమ్మాయి. చూడండి మిస్ అని అర్జున్ ఏదో చెప్తుంటే ఆపేసింది తను. మిస్ గెస్ కాదు Arjun baby, I'm Shalini, you can call me Shalu అని గారంగా అంది. ఆ పిల్ల వయ్యారాలకి అర్జున్ ఏమో కానీ నాకు మాత్రం దాన్ని కింద పడేసి కొట్టాలి అనిపించింది. కష్టంగా కోపాన్ని ఆపుకుంటూ వాళ్ళ మాటలు వింటున్నా.
సారీ మిస్ శాలిని, నాకు మీ మీద ఏ ఒపీనియన్ లేదు. ఇంక డిస్టర్బ్ చేయకుండా దయచేసి నన్ను వదిలేయండి అని ఎప్పట్లా సున్నితంగా చెప్పాడు అర్జున్. ఓ కమాన్ అర్జున్, నీకు ఒపీనియన్ లేకపోతే we can try creating it. మనం డేటింగ్ చేద్దాం. ఆ టైంలో నీకు నా మీద ఒపీనియన్ కలగొచ్చు, నాకు నీ మీద ఒపీనియన్ చేంజ్ అవ్వచ్చు. నీకు ఒపీనియన్ కలగకపోయినా లేక నా ఫీలింగ్స్ మారినా మన ఎవరిదాన్నా మనం వెళ్ళిపోదాం. తర్వాత నిన్ను నేను డిస్టర్బ్ చేయను అనంది శాలిని. శాలిని మాటలకి ఆల్మోస్ట్ కళ్ళు తిరిగాయి నాకు. అంత పెద్ద విషయాన్ని ఎంత సింపుల్గా చెప్పేసింది ఈ అమ్మాయి అసలు. ఖచ్చితంగా అర్జున్ దానికి ఒప్పుకోడు అన్న విషయం నాకు తెలుసు. కనీసం అతని సమాధానం కోసం కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు నాకు. కానీ ఈ పిల్లని అర్జున్ ఎప్పటికి వదులుతుంది? అదే పెద్ద సమస్య ఇప్పుడు నాకు. ఇంతలో నేను అనుకున్నట్టే అర్జున్ నుండి సమాధానం వచ్చింది. నీ ప్రపోజల్ నాకు నచ్చలేదు మిస్ శాలిని. నాకు లైఫ్ లాంగ్ భరోసా కావాలి, కానీ వన్ వీక్ స్టాన్స్ అవసరం లేదు. ఒక్కసారి పట్టుకుంటే వదలని చెయ్యి నాకు కావాలి, కానీ ఫీలింగ్స్ మారితే నన్ను మార్చేసే మనిషి నాకు అవసరం లేదు. ఇప్పటి వరకు మీ మీద ఒపీనియన్ లేదు అని చెప్పాను కదా, బట్ now I have. మీరు నాకు కరెక్ట్ కాదు. మీకలా నన్ను మధ్యలో వదిలేసే ఆలోచన ఉన్న అమ్మాయి నాకు అవసరం లేదు. నేను వద్దన్న నన్ను వదలని అమ్మాయి కావాలి నాకు. సో మరోసారి నన్ను కదిలించే సాహసం చేయకండి. ఈసారి ఎంత సాఫ్ట్గా నా ఆన్సర్ ఉండకపోవచ్చు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ సమాధానం ఎప్పట్లానే అమ్మాయికి నచ్చలేదు. ఈసారి తనని చాలా జాగ్రత్తగా గమనించాను నేను. తనలో అర్జున్ అంటే కోపమో కోరికో లేదు, జస్ట్ ఇష్టం చూపిస్తుంది అంతే. అతను అంత ఖచ్చితంగా నో అంటుంటే తట్టుకోలేకపోతోంది. అప్పుడు ఈ పిల్లకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆలోచిస్తున్న నాకు మంచి ఐడియా తట్టింది. ఎలా అయినా రేపు దాన్ని అమలు చేయాలి అని నిర్ణయించుకొని అక్కడి నుండి అను కోసం పరిగెత్తాను. కానీ అర్జున్ శాలినికి చెప్పిన క్వాలిటీస్ నాకు మ్యాచ్ అవుతున్నాయా అన్న విషయం ఆ క్షణం అస్సలు గుర్తించలేకపోయాను నేను. అప్పుడే నేను గమనించుంటే ఈ పాటికి అర్జున్కి నాకు పెళ్లి జరిగి రెండేళ్ళు అయ్యేది. అసలు ఈ శాలిని ఎవరు? ఈ శాలినిని తప్పించడానికి నాకు వచ్చిన ఐడియా ఏంటి? నిజంగానే అర్జున్ కోరుకునే అమ్మాయి నేనేనా? Like, share and subscribe to our channel for more interestingstories. Thank you.